నెల్లూరు జిల్లా కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం పంచాయతీ పరిధిలోని తిప్పగిరిజన కాలనీలో విద్యుత్ శాఖ అధికారులు కరెంటోళ్ల జనబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. కాలనీలో పర్యటించి వైర్లు తగులుతున్న చెట్ల కొమ్మలను తొలగించారు. ఈ కార్యక్రమాన్ని సూపరింటెండెంట్ ఇంజనీరు రాఘవేంద్ర పరిశీలించి ప్రజలను, సిబ్బందిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. విద్యుత్ సరఫరా ఎలా ఉందని ప్రజలను అడగగా అధికారులు తక్షణమే స్పందిస్తున్నారని, కరెంటు బాగానే ఉంటుందని సంతృప్తి వ్యక్తం చేశారు. సూపరింటెండెంట్ ఇంజనీర్ రాఘవేంద్ర మాట్లాడుతూ ఇళ్ల మీద వెళ్లే వైర్లను, ఇబ్బందికరంగా ఉన్న స్తంభాలు, వైర్లు తక్షణమే తొలగిస్తామని తెలిపారు. అగ్రికల్చర్కు సంబంధించి విద్యుత్ అంతరాయం లేకుండా చర్యలు చేపడతామన్నారు. ఈ కాలనీలో పీఎం సూర్యఘర్ ఏర్పాటు చేస్తామన్నారు. సంక్రాంతి సందర్భంగా పిల్లలు గాలిపటాలు ఎగరవేసేటప్పుడు తల్లిదండ్రులు జాగ్రత్తలు పాటించాలని సూచించారు. వైర్లకు చెట్ల కొమ్మలు తగలకుండా చూసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో executive engineer technical Seshadri Balachandra, deputy executive engineer Madhusudan Reddy, Kovur rural assistant engineer Giridhar, Pothireddipalem linemen Surendra, Kovur rural section సిబ్బంది పాల్గొన్నారు.
జనబాట కార్యక్రమంలో ఈ లెవెన్ కేవీ లైన్లు, ఎల్టీ లైన్లు, డిటిఆర్లు ఇవన్నీ చూడడం జరిగింది. వీటిల్లో ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఉన్నాయనేది ముందు ఐడెంటిఫై చేయండి. వాటిల్లో ఏదైనా డ్యామేజ్ పోల్స్ ఉంటే కానీ, లేకపోతే డ్యామేజ్ కండక్టర్ కానీ, డ్యామేజ్ లైన్స్ కానీ ఇటువంటివి ఉంటే మేము ఐడెంటిఫై చేసి వాటిని రెక్టిఫికేషన్ చేయడానికి మేము ముందుకెళ్తున్నాము. అలాగనే ట్రీ కటింగ్ ఉంటే కూడా అవి కూడా వీలైనంత వరకు ఈ రోజే వాటిని కూడా మేము రిజాల్వ్ చేస్తాము. ఆ విధంగా ఈ ఈ జనబాట కార్యక్రమంలో ఇంకేదైనా మీకు లోటుపాట్లు ఉంటే మా దృష్టికి తీసుకొస్తే వాటిని కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అలాగనే ఈ పండగ సందర్భంగా ఇక్కడ గాలిపటాలు ఎగరేయడం అటువంటివి చేయకుండా కొంచెం జాగ్రత్తగా పిల్లల్ని కూడా చెప్పి లైన్లకు టచ్ కాకుండా దూరంగా ఉండేటట్టుగా, అలాగనే ఏదైనా ఇళ్ల మీద కూర్చొని లైన్లకు దగ్గరగా ఉండడము ఇటువంటివన్నీ జరుగుతుంటాయి. అవి కూడా మీరు గమనించుకొని పిల్లలకి చెప్పాల్సిందిగా ఈ సందర్భం మేము కోరుతున్నాను. ఆ గాలిపటాలు వేసేటప్పుడు లైన్లకు టచ్ కాకుండా చూసుకోవాలని మీరు కూడా పిల్లలకి జాగ్రత్త చెప్పాలని కోరుకుంటున్నాను. అలాగనే ఎస్సీ ఎస్టీ కింద పిఎం సూర్య గారు కూడా త్వరలో స్టార్ట్ చేస్తాము. ఆల్రెడీ థర్డ్ పార్టీ వచ్చింది, వాళ్ళు సర్వే చేస్తున్నారు. అవన్నీ అయిపోయిన తర్వాత పిఎం సూర్య గారు కూడా త్వరలోనే ఇక్కడ స్టార్ట్ చేయడం జరుగుతుంది.
ఆకృతి విల్లాస్ ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో ఐదున్నర ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో ఎనభై ఏడు luxury duplex three bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి highway road.
Hi Nellore, please subscribe to N three T V.